ప్రతీదీ రెండేసి. ఎన్నో ఏళ్ల క్రితం పొగమంచు పర్వతాల మధ్య కుదురుగా ఉన్న ప్రశాంత చైనా గ్రామంలో శ్రీ సు అనే వృద్ధ రైతు జీవించేవాడు. తన విశ్వాసమైన భార్యతో కలిసి వరి పొలాలు చూసుకుంటూ, బాతులను పెంచుతూ సాధారణ జీవితం గడిపేవాడు. వారి ఇల్లు చిన్నదే అయినా శాంతి సంతృప్తులతో నిండేది. ఒక వసంత ఉదయం పొలాల్లో నడుస్తూ నేలలో ఏదో మెరవడం శ్రీ సుకి కనిపించింది. అదేమిటో చూచేందుకు ఆయన వంగి చూశాడు. ఆ వస్తువు ఉదయించే సూర్యకిరణాల్లో మిణుగింది. అనుకోకుండా ఆయన పెద్దది, బరువుగల కంచుపాత్రను తవ్వి బయటకు తీశాడు. మొదట అది సాధారణంగానే అనిపించింది. కాని దానిపై ఒక వింత మెరుపు కనిపించింది. అది బియ్యం నిల్వ చేసుకోవడానికి పనికొస్తుందని అనుకొని శ్రీసు జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చాడు. భార్య చూసిన వెంటనే ఆసక్తిగా కనుబొమ్మలు పైకెత్తింది. దాంతో ఏ మాయ ఉందో వారిలో ఎవరికీ అర్థం కాలేదు. దాన్ని సురక్షితంగా ఉంచేందుకు గుమ్మం దగ్గర పెట్టారు. ఆ సాయంత్రం శ్రీహ్సు అనుకోకుండా తన నడక కర్రను ఆ పాత్రలో వదిలేశాడు. ఆశ్చర్యంగా ఒక కర్ర బదులుగా రెండు కర్రలు బయటకు వచ్చాయి. ఆయన ఆశ్చర్యంతో ఊపిరి పీల్చుకుని భార్యను పిలిచాడు. ఆమె ఆనందంతో చప్పట్లు కొడుతూ, ఇది సాధారణ పాత్ర కాదు, ఇది ఏది పడితే అది రెండింతలు చేస్తుంది అని అరిచింది. ఇద్దరూ ఆ పాత్రవైపు మైమర్చి చూస్తూ నిలిచిపోయారు. వారి వినయమైన జీవితం ఒక్కసారిగా అసాధారణంగా మారింది. మళ్లీ పరీక్షించాలనే ఉత్సాహంతో శ్రీమతి హ్సూ తన జడపిన్నును పాత్రలో వదిలింది. దీపపు వెలుగులో మెరుస్తూ రెండు ఒకే విధమైన బంగారు పిన్నులు బయటకు వచ్చాయి. ఆమె కళ్ళు పెద్దవై ఆ రెండు పిన్నులను నిటారుగా జడలో పెట్టుకుంది. జంట నవ్వులు వెదజల్లుతూ ఆ పాత్ర వరముపై ఆశ్చర్యపోయారు. ఆ రాత్రి నుండి వారి జీవితం మునుపటిలానే ఉండదని తెలుసుకున్నారు. పాత్ర తన మాయ రహస్యాన్ని వెల్లడించింది. కొద్ది రోజుల్లోనే వారు నిత్యవసర వస్తువులపై ప్రయోగాలు చేయడం ప్రారంభించారు. వారు బియ్యం, కూరగాయలు ఇంతేకాదు, వెండి నాణేలు కూడా రెండింతలు చేసుకున్నారు. ఒకప్పుడు సరాసరి స్థాయిలో ఉన్న వారి ఇల్లు ఇప్పుడు సమృద్ధితో నిండిపోయింది. పొరుగువారు వారి అకస్మాత్తు భాగ్యంపై ముక్తకంఠంతో గుసగుసలు మాట్లాడుకున్నారు. కాని హ్సు దంపతులు తమ రహస్యాన్ని బాగా దాచుకున్నారు. లోభం సమస్యలను తెచ్చిపెట్టవచ్చని వారు భయపడ్డారు. ఒకరోజు రైతు జారి పాత్రలో సగం వరకు పడిపోయాడు. భార్య ఆయనను బయటకు లాగేలోపే ఆమె పక్కనే మరో అచ్చం అలానే ఉన్న శ్రీసు ప్రత్యక్షమయ్యాడు. ఆ ఇద్దరు రైతులు ఒకరినొకరు ఆశ్చర్యంతో చూసుకున్నారు. ఏది తన అసలైన భర్తో తెలియక భార్య ఒక్కసారి వెనక్కి తగ్గింది. ఇద్దరూ ఒకే స్వరంలో మాట్లాడుతూ ఒకే బట్టలు ధరించి ఉన్నారు. ఆ మాయపాత్ర ఒక సజీవ ప్రతిరూపాన్ని సృష్టించింది. మొదట్లో ఇల్లు అంతా అయోమయంతో నిండిపోయింది. ఇద్దరు శ్రీహ్సులు తామే నిజమని వాదించారు. చివరకు శ్రీమతి హ్సూ వారిని శాంతింపజేసి, ఇద్దరు ఉన్నారంటే మన బలం రెండింతలు అని అంది. ఆ ఇద్దరు రైతులు పనిని సమానంగా పంచుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ పాత్ర వరమును అర్థం చేసుకుని వారు కలిసి నవ్వుకున్నారు. పంట పనులు ఇంతకన్నా సులభంగా ఎప్పుడూ ఉండలేదు.
ఆ ప్రతిరూపం కూడా అసలైన వ్యక్తి అంతే కష్టపడింది. ఇద్దరూ కలిసి నేలను దున్ని ఎప్పటికంటే ఎక్కువ పంటను కోశారు. అయోమయం ఇంకా ఉన్నప్పటికీ రెండింతల సహాయం దొరకడంతో భార్యకి ఊరట కలిగింది. వారు సులభంగా భారీ సంచులను మోస్తున్నట్లుగా ఆమె చూసింది. బాతులు గగ్గోలు పెట్టగా వ్యవసాయంది శుభకాలం ఆ కుటుంబానికి చిరునవ్వులు పంచింది. అదృష్టం నిజంగానే రెండింతలైంది. కాని అప్పుడు అనుకోని మలుపు వచ్చింది. పాత్రకు దగ్గరగా నడుస్తున్న శ్రీమతి హ్సూ జారి సగం వరకు లోపల పడింది. ఆమె బయటకు రావాలనుకునే లోపే ఆమె పక్కనే రెండో శ్రీమతి హ్సూ ప్రత్యక్షమైంది. ఇప్పుడు ఇద్దరూ ఒకేలా ఉన్న భార్యలు ఆశ్చర్యపోయిన రైతుల ముందుకు నిలబడ్డారు. ఇద్దరూ తామే నిజమైన భార్యమని పట్టుబట్టారు. ఇల్లు అయోమయంతో, గోలతో గుబాళించింది. రైతులు ఏమి చేయాలో అర్థం కాక తలలు గోకుకున్నారు. రెండు భార్యలు తమకే హక్కు ఉందని వాదించుకున్నారు. చివరకు ఒకరు నవ్వుతూ, ఇద్దరు భర్తలుంటే ఇద్దరు భార్యలు ఉండకూడదా అని అంది. ఆ కుటుంబం జాగ్రత్తగా ఆనందంతో తమ రెండింతల జీవితాన్ని అంగీకరించింది. ఇప్పుడు ఇంట్లో నవ్వులు కూడా రెండింతలు, గోలు కూడా రెండింతలే. రోజులు వారాలయ్యాయి. ప్రతిరూపాలు శాంతిగా కలిసి జీవించాయి. వారు భోజనాలు, పనులు, బాధ్యతలను పంచుకున్నారు. అయితే అప్పుడప్పుడు పొరపాట్లు తగాదాలకు దారితీశాయి. ఒకసారి ఇద్దరు భార్యలు ఒకే వంటకాలను సిద్ధంచేసి బల్లపై ఆహారం ముంచెత్తారు. ఇద్దరు రైతులు ఏ పొలాన్ని ఎవరు దున్నాలన్నదానిపై వాగ్వివాదం పడ్డారు. అయినప్పటికీ ఎక్కువసార్లు సామరస్యం త్వరగా తిరిగి వచ్చేది. ఒక వర్షరాత్రి ఆ మాయపాత్ర గురించి పుకార్లు విన్న లోభి అధికారి సైనికులతో కలిసి హుజు ఇంటివైపు జారుకున్నాడు. కుటుంబం మేల్కొనగానే అతడు పాత్రను అప్పగించమని గర్జించాడు. ఇప్పుడే ఇవ్వకపోతే మీ సర్వస్వాన్ని స్వాధీనం చేసుకుంటాను అని అరుస్తూ బెదిరించాడు. భయం గదంతా వ్యాపించింది. కాని పాత్ర ధైర్యంగా వెలుగునిచ్చింది. కుటుంబం చేతులు కలుపుకుని మౌన ధైర్యంతో నిలిచింది. సైనికులు పాత్రను ఎత్తేందుకు ప్రయత్నించారు. కాని అది అసాధ్యంగా బరువుగా ఉండింది. 10 మంది కలిసి లాగినా కదల్లేదు. అధికారి కోపంతో ఎర్రబడి కాళ్లతో నేలమోదాడు. తప్పుడు కథలతో నన్ను మోసం చేస్తున్నారా అని గట్టిగా అరిచాడు. పాత్రవారిని వదిలివెళ్లదని కుటుంబం మనసులో చిరునవ్వులు చిందించింది. ఆ మాయ వారి ఇంటికే బంధింపబడి ఉంది. కోపంతో రగిలిన అధికారి ఒక సైనికుడికి తనను పాత్రలోకి తోసేయమని ఆజ్ఞాపించాడు. సైనికుడు జారిపడి తోసేయగానే క్షణంలోనే ఇద్దరు అధికారులు పక్కపక్కనే నిలబడి కోపంగా చూస్తున్నారు. ఆ దృశ్యం చూసి సైనికులు భయంతో మోకాళ్లపై పడిపోయారు. ఇద్దరు అధికారులు కూడా తమకే ఆజ్ఞ పాటించాలని కేకలు వేశారు. ఇద్దరూ ఒకేలా ఉండటంతో గందరగోళం మరింత పెరిగింది. కుటుంబం ఆశ్చర్యంగా ఆ దృశ్యాన్ని వీక్షించింది.
ఆ ఇద్దరు అధికారులు ఘాటుగా వాగ్వివాదం ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ తామే నిజమైన అధికారి అని ప్రకటించారు. ఏ ఆజ్ఞను పాటించాలో అర్థం కాక సైనికులు అయోమయంలో పడ్డారు. చివరకు భయంతో వారు ఫామ్హౌస్ నుంచి పరుగులు తీశారు. ఇద్దరు అధికారులు వారిని వెంబడిస్తూ ఇంకా వాదులాడుతూనే వెళ్ళిపోయారు. రాత్రి మళ్లీ నిశ్శబ్దంగా మారింది. హ్యుసు దంపతులు నిట్టూర్పు విడిచారు. పాత్ర సమృద్ధిని కూడా ప్రమాదాన్ని కూడా తీసుకురాగలదని వారు గ్రహించారు. ఆ రాత్రి నుండి దాన్ని కఠినంగా కాపాడాలని ప్రతిజ్ఞ చేశారు. ఇంటి వెలుపల ఈ విషయం గురించి ఎప్పుడూ మాటాడకూడదని అంగీకరించారు. ఆ పాత్ర వారి అతిపెద్ద రహస్యంగా మిగిలింది. దాని కాంతి సాంత్వనకరంగానూ రహస్యంగానూ అనిపించింది. ఏళ్లు గడిచాయి. సుదంపతులు వృద్ధులయ్యారు. ఆ మాయపాత్ర వారికి తోడుగానే అందరికీ కనిపించే చోట దాగి ఉండిపోయింది. వారికి నిజంగా అవసరమైనప్పుడు మాత్రమే దానిని ఉపయోగించారు. ప్రతిరూపాలు కుటుంబంగా శాంతియుతంగా జీవించాయి. వింత నుంచి సామరస్యాన్ని సృష్టిస్తూ వారు జీవితం గడిపారు. వారి ఇల్లు మళ్లీ ప్రశాంత ఆనందానికి నిలయమైంది. గ్రామం గుండా ప్రయాణించిన యాత్రికులు ఇక్కడి సమృద్ధిని గమనించారు. సుకుటుంబం అసాధారణ అదృష్టం గురించి వారు మెల్లగా గుసగుసలాడుకున్నారు. అయినా నిజం ఎవరూ కనుగొనలేకపోయారు. ఆ కుటుంబం ఔదార్యంతో ఉండి అవసరమైన వారికి ఎల్లప్పుడూ సహాయం చేసింది. పాత్రవరం కేవలం ధనాన్ని మాత్రమే కాదు, దయను కూడా రెండింతలు చేసింది. అది దాగిన ఆశీర్వాదాల ప్రతీకగా నిలిచింది. వారు వయసు మీద పడ్డా ఆ పాత్ర వారికంటే ఎక్కువ కాలం నిలిచిపోతుందని సుకుటుంబం తెలుసుకుంది. వారు పిల్లలు, మనవలకు దానిపట్ల గౌరవం నేర్పారు. బుద్ధిగా వాడు అని చెప్పారు. లోభం కేవలం బాధనే తెస్తుంది. తర్వాతి తరాలు గంభీరంగా తల ఊపాయి. మాయ శ్రద్ధతో తరతరాలుగా అప్పగించబడింది. ఆ పాత్ర అమూల్య వారసత్వంగా నిలిచింది. కాలక్రమేణా ఆ పాత్ర కథ పురాణంగా మారింది. దానికి ప్రతీదీ రెండేసి పాత్ర అని జనాలు చెప్పుకునేవారు. అది నిజంగానే ఉందని కొందరే నమ్మినా ఆ గాథ చైనా అంతటా వ్యాపించింది. అది సమతుల్యత, జ్ఞానం, నియంత్రణ గురించి బోధనగా చెబుతూ వచ్చారు. సుకుటుంబ రహస్యం కథల రూపంలో జీవించింది. మాయ దాగుండిగానే నిత్యంగా నిలిచింది. నీతి, సమృద్ధి, ఆశీర్వాదం దాన్ని శాపంగా మారనివ్వకుండా జ్ఞానం, సమతుల్యత కాపాడుతాయి.